నమస్తే, Mayura Ayurveda Siddha multi speciality హాస్పిటల్కు స్వాగతం. I'm doctor Vasanthi, Ayurvedic physician. Sciatica అంటే ఏంటి, సర్వైకల్ స్పాండిలైటిస్ అంటే ఏంటి, అది ఎందుకు వస్తుంది, దాని లక్షణాలు ఎలా ఉంటాయి, మనం ఇప్పుడు తెలుసుకుందాం. మనం చూసుకుంటే దీన్ని మనం వెన్నుముక, మన యొక్క కంప్లీట్ మన వెర్టబ్రల్ కోలం అనేది ఈ విధంగా ఉంటుంది. ఇది స్కాల్ప్ రీజన్, అంటే మన తల భాగము, మన తల నుండి నరాలన్నీ కూడా ఈ వెర్టబ్రల్ కోలంలోనికి లోపలికి తెరుచుకుంటూ ఉంటాయి. మనం చూసుకుంటే మనం ఫ్లెక్సిబుల్గా ఉండాలి అంటే మన యొక్క మెడ భాగము, మన యొక్క నడుము భాగము అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏదైనా పని చేయాలంటే, ఒంగోవాలన్నా ఏదైనా పని చేయాలన్నా మనం ఎక్కువగా యూజ్ చేసేది మన యొక్క మెడ భాగాన్ని, అదేవిధంగా మన యొక్క నడుము భాగాన్ని. ఇప్పుడు మనం చూసుకుంటే ఈ నర్వ్స్ అనేవి మనం వెర్టబ్రల్ కోలం నుండి లోపలికి ఇలా తెరుచుకుంటాయి. ఇది మనకి చూసుకుంటే మనకి ఫైవ్ పార్ట్స్ అనేది ఉంటుంది వెర్టబ్రల్ కోలం. ఇది సర్వైకల్ రీజియను, ఇది థొరాసిక్ రీజియను, ఇది లంబారు, ఇది సాక్రమ్ అండ్ కోకెక్స్. దీంట్లో మనకి సెవెన్ వర్టబ్రాస్ అనేవి ఉంటాయి. మనకి నరాలు అనేవి ఒక్కొక్క లెవెల్లో ఒక్కొక్క దగ్గర తెరుచుకుంటూ ఉంటాయి. ఇవి మన చేతులకి మనకి నర్వ్స్ని సప్లై చేస్తూ ఉంటాయి. ఇక్కడ కంప్రెషన్ కానీ లేకపోతే అరుగుదల కానీ వచ్చేటప్పుడు మనకి పెయిన్ అనేది ఈ నెక్ రీజియన్ నుండి ఈ చేతులకి రావటము, చేతుల్లోని తిమ్మిర్లు రావటము, అదేవిధంగా కళ్ళు తిరిగినట్టు ఈ మన యొక్క స్కాల్ప్లోని వెనక భాగంలోని తల హెడేక్ అనేది కంప్లైంట్ చేయటము, ఫ్రోజన్ షోల్డర్ అంటే ఇక్కడ పట్టేసినట్టు, భుజం పట్టేసినట్టు, డిఫికల్ట్ అంటే లిఫ్ట్ చేయాలంటే చెయ్యి అనేది పైకి ఎత్తాలన్నా చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు, నెక్ స్టిఫ్నెస్ అనేది సఫర్ అవుతూ ఉంటారు. ఇవన్నీ కూడా మనకి సర్వైకల్ రీజియన్లో ఏమైనా కంప్లైంట్స్ వచ్చేటప్పుడు మనం చూస్తూ ఉంటాం. అదేవిధంగా మనం ఎక్కువ మేజర్గా చూసేది ఈ లంబార్ రీజియన్. లంబార్ రీజియన్లో మనకి ఫైవ్ వర్టబ్రాస్ అనేవి ఉంటాయి. ఈ వర్టబ్రాస్లోని మనకి మోస్ట్లీ ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ కానీ ఎల్ ఫైవ్ ఎస్ వన్లో కానీ కంప్లైంట్స్ వచ్చేటప్పుడు సయాటికా అనేది వచ్చింది, మాకు అక్కడ డిస్క్ బల్జ్ ఉంది, డిస్క్ అనేది పక్కకు జరిగిందని చెప్పారు అనేది చాలామంది చెప్తూ ఉంటారు. మనకి నర్వ్స్ అనేవి ఈ నడుము నుండి కాలు చివర వరకు మనకి ఈ ఎల్లో కలర్లో కనిపిస్తున్నాయి కదా, ఈ నర్వ్ సప్లై అనేది ఉంటుంది. ఎప్పుడైనా ఈ ఎల్ ఫోర్ ఎల్ ఫైవ్ కానీ ఎల్ ఫైవ్ ఎస్ వన్లో కంప్రెషన్ కానీ ఇట్లా డిస్క్ బల్జ్ వచ్చేటప్పుడు పెయిన్ సివియారిటీ అనేది స్టార్ట్ అవుతూ ఉంటుంది. అసలు ఇప్పుడు ఈ సర్వైకల్ రీజియన్లోని ఏ ఏ కంప్లైంట్స్ ఉంటాయి, ఎలాంటి సిమ్టమ్స్ అనేవి ఉంటాయి అంటే వాళ్ళకి స్టార్టింగ్ అంటే త్రీ లెవెల్స్లో అని మనం చూస్తూ ఉంటాం, మైల్డ్, మోడరేట్ అండ్ సివియర్. మైల్డ్గా ఉండేటప్పుడు పెయిన్ అనేది అకేషనల్గా వచ్చి మనం ఏదైనా పెయిన్ కిల్లర్ తీసుకునేటప్పుడు పెయిన్ అనేది సబ్సైడ్ అయిపోతూ ఉంటుంది. మోడరేట్గా ఉండేటప్పుడు పెయిన్ అనేది వచ్చి మన యొక్క నెక్ నుండి, మన యొక్క భుజం నుండి ఈ చేతుల వరకు కరెంట్ షాక్ కొట్టినట్టు లాగటము, తిమ్మిరెక్కటము, చేతుల్లోని గ్రిప్ అనేది తగ్గిపోవటము, కొంతమందిలో చూసుకుంటే మనకి ఈ మూడు ఫింగర్స్ కానీ లేకపోతే ఈ టూ ఫింగర్స్లో కానీ పెయిన్ అనేది ఎక్కువగా ఉండటము, మొద్దు బారిపోయినట్టు అనిపించడము, ఇలాంటివి చూస్తూ ఉంటాం.
అదేవిధంగా మనం లంబార్ రీజియన్లో చూసుకుంటే మనకి ఈ నడుం నుండి కాళ్ళ కింద వరకు వచ్చేటటువంటి నరాలన్నీ కూడా ఈ L four L five L five S వన్లో మనం చూస్తూ ఉంటాం. అప్పుడు కూడా కాళ్ళలోని తిమ్మిర్లు, కాలు బరువు ఎక్కడము, కాళ్ళల్లోని మంటలు, చెప్పులు వేసుకొని నడవాలన్నా కూడా వాళ్ళకి గ్రిప్ అనేది తగ్గిపోయి ఉంటుంది. కంటిన్యూస్గా పని చేసేటప్పుడు పేషెంట్స్ వర్క్ చేయలేక సివియారిటీ పెయిన్ ఎక్కువ అవ్వడం వల్ల ఒక ఫైవ్ మినిట్స్ వర్క్ చేసేటప్పుడే పెయిన్ ఎక్కువైపోయి కూర్చుండిపోతూ ఉంటారు. కొంచెం సేపు వంట చేసుకోవటానికి కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. ఇలాంటి పేషెంట్స్కి మన దగ్గర ఎలాంటి ట్రీట్మెంటు, ఎలాంటి వైద్య విధానాల ద్వారా మనం తగ్గిస్తున్నామో మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ మధ్య మనం నాలుగు బ్రాంచీలకు మయూర Ayurveda హాస్పిటల్ను విస్తరించాం. ఇన్సూరెన్స్ సౌకర్యం కూడా ఉంది. ఇన్పేషెంట్ ఫెసిలిటీ కూడా అందుబాటులోనికి తెచ్చింది. మీ హెల్త్ కార్డును మాకు పంపిస్తే అప్రూవల్ తీసుకొని ఫాలో అప్స్ చేస్తారు. అప్పుడు మీరు నయా పైసా చెల్లించకుండా క్యాష్లెస్ క్లెయిమ్ ఫెసిలిటీ కూడా ఉంది. ప్రీ అప్రూవ్డ్ క్యాష్లెస్ ఫెసిలిటీ చాలా మందికి హెల్ప్ అవుతుంది. అందుకే మీరు ఇలాంటి ఇబ్బందులతో సఫర్ అవుతూ ఉంటే లేట్ చేయకుండా మయూర ఆయుర్వేదాకు రండి. నొప్పుల బాధ నుండి ఉపశమనం పొందండి. డిసెంబర్ నెలను sciatica, back pain, spinal cord care మంత్గా చెప్తున్నాం. ఈ నెలంతా ఈ డిసీజు స్పెషలిస్ట్ డాక్టర్లు మన హాస్పిటల్లో అందుబాటులో ఉంటారు. ఈ నెల మొత్తం మనకి పెయిన్ మేనేజ్మెంట్తో ఎవరైతే పెయిన్ కోసం వస్తారో వారికి ఫ్రీ కన్సల్టేషన్ అనేది అందుబాటులో ఉంది. క్రానిక్ సమస్యలకు ఎలాంటి సర్జరీ లేని శాశ్వతమైనటువంటి పరిష్కారాన్ని చూపిస్తున్న మయూర ఆయుర్వేదకు రండి. నొప్పుల బాధలను దూరం చేసుకొని హ్యాపీగా మీ ఇళ్లకు తిరిగి వెళ్ళండి. Thank you so much.
Mayura ఆయుర్వేదలో ఉన్న సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్ల అపాయింట్మెంట్ పొందేందుకు eight nine double seven zero three zero six four two లేదా nine zero two zero seven eight six triple nine నంబర్లకి phone చేయండి.